అత్యంత బలవంతుడిగా ధైర్యం ఇచ్చేటువంటి కొండగట్టు అంజన్న ఆశీర్వచనం తీసుకొని రాబోయే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని ఆ భగవంతుని ప్రార్థించుకొని ఈరోజు మీ ద్వారా కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కథన రంగంలోకి నడవమని, మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం గత నాలుగు నెలలుగా ఇచ్చిన వాగ్దానాలు ఒకటికొకటి తీసుకొని ముందుకు పోతూ ప్రజలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకొని పోయే సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీని గెలిపేయమని అడిగే విధంగా కార్యకర్తలు కార్యాచరణ తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము కూడా నలుగురం శాసనసభ్యులం కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికి ముగ్గురు పోటీ చేసిన అభ్యర్థులు, మాజీ శాసనసభ్యులు, మండల గ్రామ స్థాయి, పట్టణ స్థాయి దాకా, బూత్ స్థాయి దాకా ఉన్నటువంటి నాయకత్వం అందరం కూడా ఐక్యంగా పార్టీ అధిష్టాన వర్గం నిర్ణయించిన అభ్యర్థిని తీసుకొని అభ్యర్థి నిర్ణయం కాగానే అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సదస్సులతోటి, దాని తదుపరి మండల స్థాయి లోపల, గ్రామ స్థాయి లోపల ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు, ఎవరి బూత్ వాళ్ళు గెలవాలని నినాదంతో ఇలా మేము ఎవరు ఎంత పెద్ద నాయకులమైనా వాళ్ళ బూతులలో ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు వేల ఐదు వందల బూతులల్లా మెజార్టీ బూతులు గెలవాలి, నేనైతే అన్ని బూతుల్లో గెలవాలి అనే ఆలోచనతో కార్యాచరణ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.